హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు క్యారెట్ హల్వా చేస్తున్నామండి. క్యారెట్ ఇంకొన్ని తురిమి చెయ్యాలి. తురిమేసిన తర్వాత చేసేటట్టు చూపిస్తాను చూడండి.
క్యారెట్ ఇలాగా తురిమి తీసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ ఇలా తురిమి అప్పుడు చేసేటప్పుడు మళ్ళీ చూద్దరుగా. తురిమి పెట్టుకున్న క్యారెట్, నెయ్యి కావలసినంత వేసుకోవాలండి. పాలు, చక్కెర, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కావలసిన పదార్థాలు అన్నమాట. తయారు చేసే విధానం చూద్దాం.
4 స్పూన్లు వేసాను నెయ్యి. నెయ్యి కాగిన తర్వాత దీన్ని ఇలా తురిమి పెట్టుకున్న దాన్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా ఫ్రై అవనివ్వాలండి. బాగా ఫ్రై అవ్విన తర్వాత ఇంకోటి పాలు వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత మళ్ళీ కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చక్కెర, డ్రై ఫ్రూట్స్ వేసినట్టు చూపిస్తాను. పాలు వేసిన తర్వాత ఇలా ఉడకనిచ్చిన తర్వాత అండి, ఇప్పుడు చక్కెర వేయాలి. ఇందులో చక్కెర సరిపడా మనం తీపికి సరిపడినంత వేసుకోండి. కాజు వేస్తున్నాను, ఇందులో ఎలైచీ పొడి కూడా వేస్తాను. రెండు కలిపి వేసేసుకొని ఇలాగ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు చేసుకోండి. చాలా బాగుంది, చూడడానికి నోరు ఊరిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.